సో హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్. సో ఈ విధంగా పెడతారు. ఇది రాజమండ్రిలో ఉంది. సో ఈ బస్సులోనే మనం ప్రయాణించింది. సో విజయవాడ నుంచి వైజాగ్ టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ఇందరి అందరికీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్ని బస్సులు టైం అవుతున్న కొలది రేట్లు పెరుగుతాయి. ఈ బస్సు మాత్రం ఆన్లైన్లో రేటు తగ్గుతూ ఉంటుంది. నేను మొదట నిన్న చూడంగా ట్రిపుల్ ఎయిట్ ఉంది కాస్ట్ విజయవాడ నుంచి వైజాగ్. సో అది ఈరోజు మళ్ళీ కాస్ట్ మారింది, ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెంటీకే వచ్చింది నాకు. కాబట్టి మీరు ఎలక్ట్రిక్ బస్ బుక్ చేసుకునే ముందు చూసుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఎక్కడైనా బస్ స్టాప్ ఎక్కి ఖాళీ ఉంటే సీట్ ఇస్తే మాత్రం కొంచెం ఎక్కువ తీసుకుంటున్నారు, కానీ ఆన్లైన్లో మాత్రం తక్కువకే వస్తుంది. సో ఇది సో ఈ ప్రయాణం చాలా బాగుంది. బస్సు ఇంటీరియర్ కూడా బాగుంది, ఎటువంటి నాయిస్ లేదు, చాలా ప్రశాంతంగా సాగుతుంది. కాకపోతే వన్ అవర్ కొంచెం అటు ఇటు అయింది, కానీ ఎవ్రీథింగ్ is good. ఇది లోన ఇలా ఉంటుంది.